హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు టేస్టీగా పన్నీర్ కాజు బిర్యానీ చేసుకుందాం. ఇలా కనుక చేశారంటే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ తీసుకుని అందులోకి బాస్మతి రైస్ తీసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్తో తీసుకున్నానండి. ఈ బియ్యం మొత్తం శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత అందులోకి ఒక గ్లాస్తో నీళ్ళు పోసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట సేపు అయినా నాననివ్వాలి బియ్యాన్ని. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుని ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, బిర్యానీ మసాలా వేసుకుని ధనియాల పొడి వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం బాగా చేత్తో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయలో సగం తీసుకున్నాను. ఆ నిమ్మరసం మొత్తం పిండేసుకుని మరోసారి చేత్తో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుండలో ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకొని ఫలవా దినుసులు, కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు, ఒక స్పూన్ వరకు నెయ్యి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఎసరుని అయితే కాగనివ్వాలి. ఇలా ఎసరు కాగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని రైస్ మొత్తం ఉడికించుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని రైస్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంటేజ్ ఉడికే వరకు ఉడికించుకొని దించేసుకొని ఆ నీళ్ళు మొత్తం వంపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని గుప్పుడు కాజు కూడా వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకుని ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఫలవా దినుసులు వేసుకోవాలి. ఫలవా దినుసులు ఒకసారి వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలు వేసుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత నానబెట్టుకున్న ఈ పన్నీరు ముక్కలను కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒకసారి మూత తీసుకుని కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి ఉడికించుకోండి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత అందులో నుంచి కొంచెం తీసి పక్కన పెట్టుకొని రైస్ మొత్తం పొరల పొరలుగా వేసుకోవాలి. ఒక పొర వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పన్నీర్ ముక్కలు వేసుకోండి. మరోసారి రైస్ పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర, మిగిలిన కూర కూడా వేసుకుని దాని మీద కాజు కూడా వేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దాని మీద ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకోండి. ఆవిరి మొత్తం బయటికి పోకుండా ఒక పదిహేను నిమిషాల పాటు ఉంచుకోండి స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా కాజు పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. పొడి పొడిలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.